21 ఏళ్లుగా ఊపిరితిత్తుల్లోనే పెన్ క్యాప్ తొలగించిన కొండాపూర్ కిమ్స్ డాక్టర్లు. కొండాపూర్ కిమ్స్ హాస్పిటల్లో డాక్టర్లు అరుదైన సర్జరీ చేసి ఓ యువకుడి ప్రాణాలు నిలబెట్టారు. 5 ఏళ్ల వయసులో ఓ యువకుడు పెన్ క్యాప్ మింగేయగా 21 ఏళ్ల తర్వాత దాన్ని తొలగించారు. ఇటీవల తీవ్ర అనారోగ్యానికి గురై ఆసుపత్రికి తీసుకురాగా పరీక్షించి అతడి ఊపిరితిత్తుల్లో పెన్ క్యాప్ ఉన్నట్లు గుర్తించారు. సర్జరీ ద్వారా పెన్ క్యాప్ ను విజయవంతంగా తొలగించారు. ఓ 26 ఏళ్ల యువకుడికి ఇటీవల అనారోగ్య సమస్యలు మొదలయ్యాయి. ఊపిరి తీసుకోవడం కష్టంగా మారింది. విపరీతమైన దగ్గు, బరువు కూడా వేగంగా తగ్గిపోతున్నాడు. ఆందోళన చెందిన అతడి తల్లిదండ్రులు ఆసుపత్రికి తీసుకెళ్లగా అసలు విషయం బయటపడింది. పరీక్షలు నిర్వహించిన డాక్టర్లు ఊపిరితిత్తుల్లో పెన్ క్యాప్ ఉన్నట్లు గుర్తించారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 21 ఏళ్లుగా అతడి లంగ్స్ లో పెన్ క్యాప్ ఇరుక్కుపోయి అక్కడే ఉన్నట్లు తేలింది. దీంతో సర్జరీ నిర్వహించిన కొండాపూర్ కిమ్స్ ఆసుపత్రి డాక్టర్లు విజయవంతంగా పెన్ క్యాప్ ను తొలగించారు. ఇంటర్వెన్షనల్ పల్మనాలజిస్ట్ డాక్టర్ శుభకర్ నాదెళ్ల తెలిపిన వివరాల ప్రకారం కరీంనగర్ జిల్లాకు చెందిన ఓ 26 ఏళ్ల యువకుడు తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. గత నెల రోజులుగా తీవ్రమైన దగ్గు, బరువు తగ్గిపోవడం లాంటి లక్షణాలతో ఇబ్బందులు పడుతున్నాడు. ఊపిరితిత్తుల్లో ఎడమవైపు కింది భాగంలో ఇన్ఫెక్షన్ ఉన్నట్లు కరీంనగర్ డాక్టర్లు సూచించారు. దీంతో మెరుగైన చికిత్స కోసం అతని తల్లిదండ్రులు కొండాపూర్ కిమ్స్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. సిటీ స్కాన్ చేసిన డాక్టర్లు ఊపిరితిత్తుల్లో గడ్డ వంటి ఆకారం ఉన్నట్లు గుర్తించారు. శ్వాస నాళాలకు అది అడ్డుపడడం వల్లే తీవ్రమైన దగ్గు వస్తోందని డాక్టర్లు తెలిపారు. దాన్ని తొలగించే ప్రయత్నం చేస్తుండగా గడ్డ వంటి భాగం లోపల పెన్ క్యాప్ కనిపించింది. దీంతో యువకుడి కుటుంబ సభ్యులను డాక్టర్లు వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆ యువకుడు 5 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు అనుకోకుండా పెన్ క్యాప్ మింగేశాడు. అప్పట్లో తల్లిదండ్రులు స్థానిక ఆసుపత్రికి తీసుకెళ్లగా పరీక్షించిన డాక్టర్లు లోపల ఏమీ లేదని చెప్పారు. పెన్ క్యాప్ మలంతో పాటు బయటకు వెళ్లిపోయి ఉండొచ్చునని చెప్పారు. ఇక అప్పటి నుంచి పెన్ క్యాప్ ఊపిరితిత్తుల్లోనే ఉండిపోయింది. కిమ్స్ డాక్టర్లు దాదాపు 3 గంటల పాటు తీవ్రంగా శ్రమించి ఫ్లెక్సిబుల్ బ్రాంకోస్కోపీ సాయంతో ముందుగా పెన్ క్యాప్ చుట్టూ పేరుకుపోయిన కణజాలాలు, కండ వంటి భాగాలను తొలగించారు. ఆ తర్వాత పెన్ క్యాప్ ను జాగ్రత్తగా బయటకు తీసేశారు. పెన్ క్యాప్ 21 ఏళ్లుగా లోపలే ఉండిపోవడం వల్ల ఊపిరితిత్తులు కొంతమేర దెబ్బతిన్నాయని డాక్టర్లు తెలిపారు. మందులతో నయం చేయగా ప్రస్తుతం యువకుడు పూర్తిగా కోలుకున్నాడు. ఆలస్యం చేస్తుంటే ప్రాణాలకే ప్రమాదం వచ్చి ఉండేదని, సకాలంలో తీసుకురావడంతో పెను ప్రమాదం తప్పిందని అంటున్నారు.